ఛీ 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 ఛీ. ఈ దేశం పాడైపోతుందండి.
ఏ ఏం సుబ్బారావు ఏంటి బాగా చిరాగ్గా ఉన్నారు?
ఏమి చిరాకు ఏమిటండి, మన ఫ్రెండ్ వెంకట్రావు ఉన్నాడా, వాడికి మొన్న ఐదు వందల రూపాయలు ఒక వారం క్రితం అప్పించాను.
ఉన్నాడు. ఆహా.
అది తెచ్చుకుందామని చెప్పి మొన్న సాయంత్రం వెళ్ళాను. ఏమన్నాడు ఏమన్నాడు ఏంటండి, ఎస్టర్డే మార్నింగ్ రమ్మన్నాడు.
ఏమన్నాడు? ఆహా, ఇచ్చాడా?
ఏంటంటే ఇచ్చేది, ఇస్తే మీ దగ్గరికి ఎందుకు వస్తాను అసలు? కాసేపు మీరు వెంకట్రావు అనుకోండి.
వెంకట్రావే జీవిస్తా అనుకోవడం ఏంటి?
వెంకట్రావే, మురళీకృష్ణ కాదుగా
మళ్ళా వెంకట్రావు వెంకట్రావు అని పిలువు.
అది వెంకట్రావు. ఏమన్నాడు?
ఏమన్నాడు?
ఎస్టర్డే మార్నింగ్ రమ్మన్నాడు.
రాము.
ఎస్టర్డే మార్నింగ్ వెళ్ళానా?
ఇచ్చాడా?
ఇచ్చాడా?
ఇచ్చాడు.
ఇవ్వలా. ఇస్తే ఎందుకు వస్తాను? ఇస్తే ఎందుకు వస్తానయా? ఇస్తే ఎందుకు వస్తాను?
ఈలేదు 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 ఈలేదు. ఏమన్నాడు?
ఎస్టర్డే ఆఫ్టర్నూన్ వెళ్ళాను.
ఇచ్చాడా?
ఇచ్చాడా? ఇచ్చాడా అంటున్నావు. నువ్వే కదా వెంకట్రావువి, ఇచ్చేదేంటి?
ఈలేదు ఈలేదు ఈలా.
ఇవ్వలా. ఎస్టర్డే ఆఫ్టర్నూన్ ఇవ్వలా. ఎస్టర్డే ఈవినింగ్ రమ్మన్నావు, వచ్చానా?
రమ్మన్నా వచ్చావు.
ఇచ్చావా?
ఇచ్చానా?
ఇచ్చావా? ఇచ్చావా? ఇచ్చావా అంటున్నావు. ఎస్టర్డే ఈవినింగ్ వస్తే నువ్వేమన్నావు?
ఏమన్నాను?
ఏ ఏమనేది ఏంటండి, ఎస్టర్డే మార్నింగ్ వస్తే ఎస్టర్డే ఆఫ్టర్నూన్ అంటివి, ఎస్టర్డే ఆఫ్టర్నూన్ వస్తే ఎస్టర్డే ఈవినింగ్ అంటివి, ఎస్టర్డే ఈవినింగ్ వస్తే మళ్ళీ టుడే మార్నింగ్ రమ్మన్నావు. టుడే మార్నింగ్ ఇచ్చావా?
ఇచ్చానా? ఇలా ఇలా ఇలా.
టుడే మార్నింగ్ వచ్చానా? ఏమన్నావు?
ఏమన్నాను?
ఏమన్నావు ఏంది? నువ్వు గుర్తుండాలి కదా నీకు, డబ్బులు తీసుకున్నాడు. ఏమన్నా ఏమన్నా టుడే ఆఫ్టర్నూన్ రమ్మన్నావు. టుడే ఆఫ్టర్నూన్ వచ్చానా? ఏంది ఇచ్చింది? టుడే ఆఫ్టర్నూన్ వచ్చినటువంటి వాడిని మళ్ళా టుడే ఈవినింగ్ రమ్మన్నావు.
ఇచ్చానా?
ఏందండి ఇచ్చింది?
ఇదిగో ఇవాగ ఇదిగో. ఏంటి నీ పేరు? వెంకటరామయ్యగా?
వెంకట్రావే.
వెంకటరామయ్యగా ఆయన దగ్గర ఐదు వందలు తీసుకున్నావుగా, ఎస్టర్డే మార్నింగ్ రమ్మన్నావా?
తీసుకున్నాను. రమ్మన్నాను.
ఇచ్చావా?
ఇయ్యలేదు.
ఎస్టర్డే ఆఫ్టర్నూన్ రమ్మన్నావా?
రమ్మన్నాను.
ఇచ్చావా?
ఇయ్యలేదు.
ఈవినింగ్ రమ్మన్నావా?
రమ్మన్నాను.
ఇవ్వలేదుగా.
ఇయ్యలేదు.
మరి టుడే మార్నింగ్ రమ్మన్నావా?
రమ్మన్నానయ్యా.
ఇచ్చావా?
ఇయ్యలేదు.
టుడే ఆఫ్టర్నూన్ రమ్మన్నావా? మరి ఇచ్చావా?
రమ్మన్నాను.
మరి ఈవినింగ్ రమ్మన్నావుగా, మరి ఇప్పుడు ఇచ్చావా?
ఇయ్యలేదు. రమ్మన్నాను. ఈలా ఈలా.
ఇవ్వలేదుగా. బుద్ధుందా నీకు?
ఏయ్
అక్కడ కడుపు అనంతరం నాకు కడుతున్నావా?
అబ్బే అత అది
నోర్బాయ్ నోర్బాయ్ వెంకట్రావు చంపుతాయిగా, ఎక్కువ మాట్లాడగాకు.
నీకు నీకు మ్యాటర్ నీకు అయ్యో నేను వెంకట్రావు కాదన్నా.
మాట్లాడగాక. నీ అవసరమైనప్పుడు ఆయన దగ్గర అప్పు తీసుకొని అన్ని సార్లు తిప్పుతావా? అన్ని సార్లు తిప్పుతా ఉంటాయా?
అయ్యో నేను
చూడు, ఆ మనిషి సగం కరిగిపోయి ఉంటాడు ఈ పాటికి. బుద్ధుండాలయా? డబ్బులు తీసుకున్నప్పుడు ఎవడైనా సరే పెద్ద మనిషిలాగా ఇచ్చేయాలి, నీతిగా నిజాయితీగా బతకాలయ్యా. అందుకే సమాజం సంకరాకపోతుంది.
అది కాదు.
ఎక్కువ మాట్లాడగాక.
మాట్లాడుతున్నాడు?
అయ్యో, నా డబ్బులండి.
అటుకో. పిచ్చాడా, ఆకారం ఇంత ఉంటే సరిపోదు, మెదడులో ఇంత ఉండాలి. ఇట్టా ఎవరికి ఇవ్వగాకు వంగలేవు.
అలాగే సార్,
ఇంకెప్పుడు మాకు పిచ్చోడా.
అలాగే సార్.
ఏ వెంకట్రావు, నీ సంగతి నాకు తెలుసు. వెంకట్రావు పేరు పెట్టుకుంటే ఇంతే అందరూ. పిచ్చోడా, ఏ పిచ్చోడా ఇగాకు.
భగవంతుడిలాగా టయానికి వచ్చారండి.
మర్యాద రామన్నాను కాబట్టి నీకు సమయానికి వచ్చి ఇచ్చానయ్యా.
నిజమేనండి.
ఇంతకు మీ ఇల్లు ఎక్కడా?
చంద్రమోహన్ నగర్లోనండి.
ఆహా,
ఎందుకు ఎందుకో
అయ్యి ఎందుకంటే నాకు ఒక ఐదు వందలు కావాల్సి వస్తే నీ దగ్గరికి వస్తాను.
వస్తానండి మురళీకృష్ణ గారు, వస్తానండి.
ఇంకెప్పుడు జీవితంలో నటించాలి కానీ జీవించకూడదండి.